ప్రకాశం జిల్లా పొదిలిలో హైటెన్షన్ వాతావరణం నెలకొంటుంది. ఈ నెల 11వ తేదీన మాజీ సీఎం జగన్ పొదిలి పర్యటనలో జరిగిన దాడి ఘటనలో వ్యక్తులను గుర్తించి అరెస్టు చేస్తున్నారు పోలీసులు. అయితే శనివారం మరో 9 మందిని అరెస్టు చేశారు పోలీసులు. విషయం తెలుసుకున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్థానిక పోలీస్ స్టేషన్కు వచ్చి అరెస్ట్ అయిన వారిని పరామర్శించి బయటకు వెళ్తూ మళ్ళీ స్టేషన్ లోపలికి వెళ్లే క్రమంలో సీఐ వెంకటేశ్వర్లు అనుమతి లేదని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అడ్డుకున్నారు. దీంతో ఇద్దరి మధ్య మాట మాట పెరిగి కొద్దిసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. వెంటనే డీఎస్పీ లక్ష్మీనారాయణ జోక్యం చేసుకుని ఇద్దరిని సముదాయించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని బయటకు పంపించారు.
విజ్ఞాపన చేస్తున్నావు లోపల ఏమన్నా అంటే ఏంటంటే నువ్వు ఏమనుకుంటున్నావు మీరు?
సార్ ఇప్పుడు మీతో పాటు మిక్స్ సార్, మీరు మా వాళ్ళని ఐసోలేట్ అయ్యి రిమాండ్ పోయేదాకా మీరు కలవకూడదు, మీరు కలవకూడదు సార్.
మాట్లాడకూడదా? అలా ఎవరు చెప్పారు నీకు రూలు?
అది కాదు సార్, కలవకూడదు.
అడ్వకేట్, నేను అడ్వకేట్, అడ్వకేట్ నీకు కలవచ్చు అంతే.
మేము అలా అడ్వకేట్లు ఫెసిలిటీ ఇస్తాం సార్.
ఎవరు చెప్పారు నీకు రూలు?
ఇప్పుడు వాళ్ళు మీతో మిక్స్ అయిపోతున్నారు, అది కరెక్ట్ కాదు మాకు.
ఏమని ఏంది మీకు ఎవరు చెప్పారు నీకు?
అది వాళ్ళు మీతో మిక్స్ అవ్వడం కరెక్ట్ కాదు. మేము రిమాండ్కి పంపుతున్నాం, మేము రిమాండ్కి పంపుతున్నాం సార్ వాళ్ళని.
అలాగే ఫస్ట్ డిఎస్పీ
మీరు మిక్స్ అవ్వకూడదు అట్లా. పర్లేదు సార్, మీరు మేము అలో చేయం అట్లా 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 చేయం.
ఎవడు చెప్తున్నా ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏం సార్, ఏం సార్
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎట్ట కనబడుతున్నావు నీకు? నేను డిఎస్పీని పిలువా, పిలువ డిఎస్పీ ఇంకా.
పిలుచుకోండి సార్. ఏం మాట్లాడతారు సార్ మీరు అసలు?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏం మాట్లాడతారు సార్ మీరు అసలు?
కొంచెం కంట్రోల్ your time.
మీరు వచ్చి ఇక్కడ దౌర్జన్యం చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు మీకు.
నువ్వు దర్జనం చేస్తున్నావు.
మీరు వచ్చారు, మేము మర్యాదగా మాట్లాడి బాగా పంపించాం.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మీరు ముద్దాయిలతో పాటు అలా అటెండ్ అవుతారండి?
కొంచెం కంట్రోల్ your time. అరే నేను మాట్లాడతానే. అయ్యో టాక్సీ అనవసరం తప్పుడు కేసులు పెట్టి తప్పుడు జైలు పంపిస్తుంటే తప్పుడు కేసులు పెట్టి తప్పుడు జైలు పంపిస్తారా?
ఏం తప్పుడు? ఇక్కడికి వచ్చి మీరు రుబాబు చేయడం కరెక్ట్ కాదు. మీరు పదండి, మీరు మిక్స్ అవ్వకూడదు అట్లా.
ఏమనుకుంటున్నారు మీరు?
మీరు దౌర్జన్యం చేసి వాళ్ళతో మిక్స్ అవ్వకూడదు.
తప్పుడు కేసులు పెట్టి జైలు పంపిస్తారా? తప్పుడు దొంగతనం చేస్తారా? కంట్రోల్ your time.
మీరు దొమ్మి చేస్తున్నారు సార్, ఇప్పుడు మీరు దొమ్మి చేస్తున్నారు.
ఏం చేస్తారు? దొంగతనం చేస్తారా?
ఇప్పుడు మీరు స్టేషన్కి వచ్చి దొమ్మి చేస్తున్నారు.
దొంగతనం చేస్తారా? దొంగతనం చేస్తారా?
మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి దొమ్మి చేస్తున్నారు.
దొంగతనం చేస్తారా? దొంగతనం చేస్తారా?
కరెక్ట్ కాదు.
దొంగతనం చేస్తారా?
మిమ్మల్ని గౌరవంగా మాట్లాడాం మేము, మిమ్మల్ని గౌరవంగా మాట్లాడాం మిమ్మల్ని మేము చాలా గౌరవంగా మాట్లాడాం.
దొంగతనం చేస్తారా? గౌరవంగా మాట్లాడుతున్నారు. దొంగతనం చేస్తారా?
మిమ్మల్ని మీరు
తప్పుడు కేసులు పెట్టి జైల్లో పంపేది కాకుండా తప్పుడు ఎట్టు పంపుతారు?
జైలుకు పంపుతారు సార్, తప్పు చేసిన వాళ్ళు జైలుకు పంపుతారు.
తప్పుడు కేసులు పెట్టి ఏం తప్పు చేశారు? ఎక్కడ తప్పు చేశారు?
మీరేమో స్టేషన్కి వచ్చి బెదిరిస్తున్నారండి?
నువ్వు చేస్తుంటావు లేకపోతే
మేమేం చేయలేదు. మీరు అడ్వకేట్ అయితే మీకు తెలుసుకోవాలి పద్ధతి.
నాకు తెలుసు పద్ధతి.
మీరు అడ్వకేట్ అయితే పద్ధతి తెలుసుకోవాలా?
తప్పుడు కేసులు పెట్టి తప్పుడు ఆట ఆడుతున్నావా?
మీరు అడ్వకేట్ అయితే పద్ధతి తెలుసుకోవాలి సార్.
దౌర్జన్యం చేస్తే ఎట్లా మీరు?
మీరు పోలీస్ స్టేషన్ వచ్చి దౌర్జన్యం చేస్తే ఎట్లా?
నువ్వు దౌర్జన్యం చేస్తున్నావు.
మీ ఇష్టం వచ్చినట్టు కలుస్తారా అండి?
తప్పుడు కేసులు అనేది మీరు పోలీస్
చేస్తావా?
మీ ఇష్టం వచ్చినట్టు కలుస్తారా అండి?
డిసైడ్ చేయాలి
మాట్లాడకూడదు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మీరు ఇష్టం వచ్చినట్టు కలుస్తారా అండి పోలీస్ స్టేషన్కి వచ్చి?
ఓవర్ కంట్రోల్.
మీరు కంట్రోల్ చేసుకోండి, మేం కాదు.
ధర్నా కూర్చుంటాం మేడం, ధర్నా కూర్చుంటాం.
మీరు కంట్రోల్ చేసుకోండి. కూర్చుంటే కూర్చోండి.
కూర్చోమంటావా?
ఏమైతే ఏం మీరు దౌర్జన్యం చేస్తున్నారండి?
కూర్చోమంటావా? ధర్నా కూర్చోమంటావా?
మీరు దౌర్జన్యం చేస్తున్నారండి సార్?
నిరాహార కూర్చుంటా.
మీరు దౌర్జన్యం చేస్తున్నారండి? మీరు దౌర్జన్యం చేస్తున్నారు పోలీస్ స్టేషన్కి వచ్చి.
తెలుగుదేశం ప్రభుత్వం నిరాహార దీక్ష కూర్చుంటా.
ఒకసారి పోలీసులు కొట్టింది కాక రెండోసారి పోలీసుల మీద దౌర్జన్యం. మీరు కూర్చోండి, నువ్వు కేసు కట్టుకుంటే ఏమైంది?
ధర్నా చేస్తాను.
కూర్చోండి, చేసుకుంటే ఏమైంది?
అరిసై కూర్చుంటా, అరిసై అరిసై కూర్చుంటా, అరిసై అరిసై కూర్చుంటా, వదలు కూర్చుంటా.
కూర్చోండి, ఏమైంది? కూర్చోండి, ఏమైంది? కూర్చోండి సార్, ఏమవుతుంది? కూర్చుంటే ఏమన్నా అవుతుంది?
ఏమవుతుంది?
మీరు కూర్చుంటే ఏమన్నా అవుతుంది మాకు? మీరు కూర్చుంటే ఏమన్నా అవుతుంది? మీరు పోలీస్ స్టేషన్లో కొంచెం రౌడీజాలు చేస్తే ఎట్లా? పోలీస్ స్టేషన్లో కూడా రౌడీజాలు చేస్తే ఎట్లా?
సార్, పోలీస్ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం చేస్తే ఎట్లా మీరు?
పోలీస్ స్టేషన్లో కొంచెం రౌడీజాలు చేస్తే ఎట్లా?
సార్, పోలీస్ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం చేస్తారా మీరు?
కూర్చోండి, ఏం పర్లేదు, కూర్చోండి, ఏం చేయాలో చేస్తాం.
ఏమనుకుంటున్నావు?
మీరు అనుకుంటున్నారు, మేము అనుకోవట్లా. మీరు అనుకుంటున్నారు, మేము అనుకోవట్లా.
అయిపోయి అంతా అయిపోయినప్పుడు ఏంది మీరు?
గౌరవిస్తే గౌరవం నిలబెట్టుకోవచ్చు.
ఊరికెందుకు అన్ని?
మీరు తప్పులు
మాకు అయింది వెళ్ళండి, అయిపోయిందా? స్టేషన్ బెయిల్ తీసుకుని పోయేటప్పుడు
సార్, మిమ్మల్ని
అరిస్తే ఎట్లా?
మేము గౌరవంగా మాట్లాడి పంపిస్తుంటే
గౌరవంగా వచ్చి
స్టేషన్లో అరిస్తే ఎట్లా? ఇవన్నీ స్టేషన్లో కూర్చొని అరిస్తే ఎట్లా?
ఎందుకు రుబాబు చేస్తారు?
ఏం తమాషా అనుమన్నా?
మీరు ఆ విధంగా దౌర్జన్యం చేస్తే ఎట్లా సార్?
ఏ బా పదా.